కొద్ది రోజులుగా Tollywood స్టార్ కమేడియన్ brahmanandam ఆస్తులకు సంబంధించిన న్యూస్ ఒకటి బాగా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం అంతగా అవకాశాలు లేకపోయినా బ్రహ్మానందం ఒక రిచ్ స్టార్ అని, ఆయన మొత్తం ఆస్తుల విలువ 320 కోట్లకు పైనే ఉంటుందని సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతోంది. అయితే ఈ మొత్తం ప్రచారానికి అసలు కారణంగా ఓ ఇంగ్లీష్ డైలీలో వచ్చిన కథనమే. చాలామంది ఈ కథనాన్ని కోట్ చేస్తూ బ్రహ్మానందం ఆస్తులు ఈ రేంజ్లో ఉన్నాయంటూ వార్తలను స్ప్రెడ్ చేస్తున్నారు. దీనిపై కొంతకాలం నుంచి బ్రహ్మానందం మౌనంగా ఉండటంతో ఆయన ఈ విషయాన్ని లైట్ తీసుకున్నారని అంతా అనుకున్నారు. అయితే ఈ విషయంపై బ్రహ్మి సీరియస్గా ఉన్నారని తెలుస్తోంది. అసలు ఈ వార్త ఎందుకు ప్రచురించారనే దానిపై ఆయన సదరు మీడియా అధిపతికి ఫోన్ చేశారట. నా ఆస్తుల విలువ మీకు ఎలా తెలుసు? ఒకవేళ తెలిసినా ఇప్పుడు దాన్ని మీరు ఎందుకు ప్రచురించాల్సి వచ్చింది? ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరి విషయంలోనూ మీరు ఇలాగే వ్యవహరిస్తున్నారా అంటూ ఆ మీడియా సంస్థపై బ్రహ్మానందం ఫైర్ అయ్యారని సమాచారం. ఈ విషయంలో మొదట ఆ మీడియా సంస్థపై కేసు వేయాలని బ్రహ్మి భావించినా అనవసరంగా విషయాన్ని పెద్దది చేసినట్లవుతుందని భావించి వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. మొత్తానికి తన ఆస్తులపై జరుగుతున్న ప్రచారం అందరినీ నవ్వించే బ్రహ్మానందాన్ని ఇరిటేట్ చేస్తున్నట్టే కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.